హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. మేమైతే నాటుకోడితో పులావ్ అయితే చేసేసుకున్నామండి. ముందుగా నాటుకోడిని శుభ్రం చేసుకుని వాటిని కుక్కర్లో అయితే ఉడికించుకోవాలి. ముక్క అనేది కొంచెం మెత్తగా ఉంటే చాలండి. మేము 2 కప్స్ రైస్ తీసుకుని ముందుగా నానబెట్టుకోవాలి. టమాటా, ఉల్లిపాయలు, కొత్తిమీర, బిర్యానీ స్పైసెస్, పచ్చిమిరపకాయలు అనేవి సిద్ధం చేసుకున్నాం. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, బిర్యానీ స్పైసెస్ అయితే మనం వేసేసుకుందాము. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దాని తర్వాత మనం ఉడకబెట్టుకున్న చికెన్ అయితే దానిలో వేసేసుకోవాలి, కలుపుకోవాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. తగినంత ఉప్పు, కొంచెం నెయ్యి వేసుకోవాలండి, టేస్ట్ అయితే బాగుంటుంది. దాని తర్వాత టమోటాలు, తర్వాత పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసేసుకోవాలండి. ఇవన్నీ మిక్స్ చేసేసుకుందాం. అవన్నీ మగ్గిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని అయితే వేసుకుందాము. 2 కప్స్ రైస్ తీసుకున్నాం కదండి, దానికి 3 కప్స్ వాటర్ వేసుకుంటే చాలు. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ కాబట్టి. దీనిలో మరి కొంత నెయ్యి అయితే వేసుకుందాము. ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాము. 3 విజిల్స్ వస్తే చాలండి. 3 విజిల్ తర్వాత గాలి మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేస్తే మన బిర్యానీ రెడీ అండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో. ఇంకా మనం సర్వ్ చేసుకొని తినేద్దాం. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.